ముగ్గు మీద పూలు పెట్టాలా మర్చిపోయినా. ఏంది నా ముగ్గు మీద నీళ్ళు జల్లినారు? ఈ పక్కింటిదే ఏంటి నా ముగ్గు మీద నీళ్ళు జల్లింది? ఏమండి,
ఏమైంది, ఎందుకు అట్లా అరుస్తున్నావు? పొద్దున్నే ప్రశాంతంగా టిఫిన్ కూడా చేసుకొని వచ్చు నువ్వు.
ఆ పక్కింటి పొట్టిది నా ముగ్గు మీద నీళ్ళు జల్లిందండి.
నీ ముగ్గు మీద నీళ్ళు చల్లిందా? అయిపోయింది ఈరోజు నీ చేతిలో అది అయిపోయింది. పిలుద్దాంపా, కొట్లాడదాంపా దాంతో.
అవునండి, కావాలనే జల్లింటుంది. అది కులుమగందండి. దాని ముగ్గు కంటే నా ముగ్గు బాగా పెద్దగా వేసినాను, అందంగా వేసినానని కుళ్ళుతో నీళ్ళు జల్లింటుందండి. ఇదిగో నువ్వు మాత్రం తగ్గద్ది సార్, చెప్తున్నా నేను. దా కొట్లాడదాంపా పదంటడా, తమాషాలు చేస్తాను చాలా.
నీ ముగ్గు మీద నీళ్ళు పోస్తాడు వాడు. లే హో లక్ష్మి, హో లక్ష్మి రామ్మా.
ఏ లక్ష్మి ట్రావే నువ్వు పిలిచండి.
ఏం తమాషా చేస్తానవా నువ్వు? చెప్పు, తిట్టు, గట్టి కరుసు.
ఏమో రాని, ఏ రావే ఇట్లా నువ్వు అన్ను తొంగి చూస్తాను, రా ఇట్లా నీ కథ ఉంది.
ఏంది పండగ పూట మీ కాకిగోల? ఏమక్క ఏమి ఏం అంతగా కొట్టుకొని వస్తున్నావు ఏం చెప్పు.
ఎంత పొగుడు చూడండి, మనల్ని కాకులు అంటుంది.
దో లక్ష్మి, నువ్వు చేసిన పని బాగా చూడమ్మా. ఏం ఏం ఏం
ఆ చేసిందంతా చేసి మళ్ళీ మమ్మల్ని అంటావా? ఎవరు నా ముగ్గు మీద నీళ్ళు వేసింది? నువ్వు తప్ప ఇంకెవరు వేయరు, నాకు తెలుసు నువ్వేనండి. చెప్పు, నిజం ఒప్పుకో.
ఎందుకు మా ముగ్గు మీద నీళ్ళు పోసినావు? నా పెళ్ళాం వేసిన ముగ్గు మీద నీళ్ళు ఎందుకు పోసినావు నువ్వు? ఏ అవతారం చేస్తానవా చెప్పు నువ్వు.
కాదండి, పొద్దున్నే 4 లేసి కష్టపడి నేర్చుకుని ముగ్గులు వేసినానండి. కావాలని వేసిందండి నా ముగ్గు మీద నీళ్లు.
యూట్యూబ్లో చూసేసింది, యూట్యూబ్లో. ఏం తమాషా చేస్తానవా నువ్వు?
ఓయబ్బో పెద్ద ముగ్గు నువ్వే వేసినావులే, నీకంటే బాగేస్తా నేను ముగ్గులు. అయినా నాకేం పట్టింది నీ ముగ్గు మీద నీళ్ళేసేకి? ఓయబ్బో ముగ్గులేసిందంటే ఎమ్మ, నీకంటే మా ఆయన బాగా వేస్తాడు ముగ్గులు. ఎమ్మ ముగ్గేసిందంట, నేనేం నీళ్ళు చల్లలేదు. ఉండు మా ఆయన కూడా పిలుచుకొని వస్తాను. ఏమండి?
మీ ఆయన ముగ్గులేసింది పొద్దున.
శివగాడ ముగ్గులేసింది.
కాదండి, పొద్దున ముసుగేసుకొని ముగ్గులేస్తా అంటే దీనికి ఏమైనా చలి రోగం ఏమో అనుకున్నా. తూ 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 మీ ఆయనతో ముగ్గులు వేస్తానవా? మా ఆయన అట్లా కాదబ్బా, మా ఆయన మొగోడు.
ఏమి సిగ్గులేని పని. ఏంది మా ఇంట్లో వంట కూడా నా పెళ్ళామే చేసేది తెలుసా?
మళ్ళా వాళ్ళ ఆయన పిలుస్తాను చూడండి పెద్ద. నేనే చేసేది వంటలు.
అయినా మీ ఆయనలాగా పెండ్లం చాటు మొగుడు కాదు మా ఆయన, ధీరుడు మా ఆయన.
ఏంది పనిలో ఉన్నప్పుడు పిలుస్తావు నువ్వు? పనులు మరి
ఇక్కడ రండి, ఎట్లా కొట్లాడుతున్నారు చూడండి వీరు.
ఎవరు వాళ్ళకంటే పని లేదా? నాకు పని ఉంది. ఇంట్లో కసు నువ్వు లేదా? ఏందంటే వాళ్ళు పొద్దున్నే పంచాయతీ.
ఏమో అడగండి మీరే.
ఏంది మా, ఏంది నా, ఏంది మీది పొద్దున్నే పంచాయతీడా?
మీ ఆయన ధీరుడా? అందుకేనా వాడు శివగాడు పరకాను అది చాట చేతిలో పట్టుకుని తిరుగుతాడు. ధీరుడు అంటే ధీరుడు.
యుద్ధవీరుడు అండి, ఆ కత్తిలు డోళ్ళు పెట్టుకుని అట్లా పట్టుకొని వస్తున్నాడు.
లే అవన్నీ కాదులే కానీ, లే నీ పెళ్ళాము నా పెళ్ళాం ముగ్గు మీద నీళ్లు పోసింది బాయ్. ఏంది నీ తమాషా చేస్తున్నారా మీరు?
ఇదా అవన్నీ కాదు, ఇదిగోన్నా మీ ఆవిడ మా ముగ్గు మీద నీళ్ళు వేసింది, అవి ఒప్పుకోమని చెప్పు, మేము సైలెంట్గా వెళ్ళిపోతాము. నాకు తెలుసు ఆయమే వేసిందని.
ఒప్పుకుంటే మళ్ళీ మళ్ళీ నీళ్లు పోసా జాడి చిడిసల్లా. లే ఇంకోసారి నీళ్ళు కనుక పోసిందానికి బాగుండు బాగుండు చెప్తున్నా.
ఇంకోసారి పోయమని చెప్తాను, నీళ్ళుగానే పోయమని చెప్తాను, నీకుంది.
ముగ్గుల మీద నీళ్ళు పోస్తే సిగ్గులేని పనులన్నీ శివా నువ్వు నీ పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకునేది లేదా?
చిచి చిచి చి, ఎక్కడ చూడను ఇట్లాంటి వాళ్ళు నేను.
సిగ్గులేను. థూ,
ఏంది నా నువ్వు మర్దానంగా మాట్లాడు. చూసినావా నువ్వేమన్నా నా పెళ్ళాన్ని నిల్లేసింది? ఏంది ఇక్కడ నువ్వు అట్లా చెప్తావు? మా ముగ్గు కంటే నీ ముగ్గు ఏమన్నా బాగుందా చెప్పు. మేము 25 చుక్కల ముగ్గు వేసినావు, నువ్వేంది 18 చుక్కల ముగ్గు వేసినావు. మళ్ళీ మా ముగ్గు బాగాలేదంటావు నువ్వు. చెప్పే అట్లా.
18 చుక్కల 20 చుక్కల అని కాదు, ముగ్గు ఎంత బాగుంది అది ఇంపార్టెంట్.
నా పిల్లం వేసిన రంగులు నువ్వు వేసినావురా నువ్వేమన్నా?
ఏ చాట బా చాట చాటలాగా ఇంత పెద్దగా వేస్తే కాదు, ముద్దుగా అందంగా కలర్ఫుల్ గా ఉండాలి ముగ్గు అంటే.
మళ్ళీ నువ్వేలే వేసింటావులేరా, నువ్వే కుళ్ళు తట్టుకోలేక నీళ్ళు పోసింటావులే, మళ్ళీ నువ్వే పోసింటావు నీళ్ళు.
చెప్పింది కదా మా ఆయన ఆల్రెడీ వేసినాడు, ఇంకేముంది, ఇంకంతా ఒప్పుకున్నారు, సిగ్గు లేకుండా ఒప్పుకున్నారు మళ్ళా.
ఏ రసివా నువ్వు ఇట్లాంటి పనులన్నీ చేస్తాను?
అబ్బా ఇట్లాంటి మా ఇంట వంట లేదబ్బా, చిచి.
అసలు ఏం చేస్తున్నారా నువ్వు అసలు?
మీ ముగ్గు కంటే మా ముగ్గు బాగుందని మీరే నీళ్ళు
చూడండి వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు.
లేదని మీరే నీళ్ళు వేసుకొని మా మీదకి వస్తారా?
వేసుకుని మీరే మా మీద చెప్తారా? ఏంటి ఏంటి చెప్పండి.
మాకేమంత కర్మ పట్టింది?
మా పెళ్ళాం అట్లాది కాదు, మా పెళ్ళాం
మీ
బాగుండాలంటే
అట్లాది కాదు.
ధైర్యం ఉంటే బయటికి రండి, ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి
యాడెక్కుతారులేండి మీరు, ఉండండి, ఎక్కలేరు కానీ ఇటు
రా, ఈ
మాట్లాడండి,
రాండి,
పక్క తెలుసుకున్నా, ఈ పక్క
ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
ఇటు రాండి, మీరు ఎక్కలేరు కానీ.
దుంకు, ఈ పక్క అమ్మా,
రండి.
నువ్వు దుంకప్ప ఫస్ట్,
రాండి రా.
నువ్వు దుంకురా, నువ్వు రా
నువ్వు దుంకు, మళ్ళా మాకు నువ్వు దుంకు ఫస్ట్,
నువ్వు దుంకమ్మా, నువ్వు దుంకు,
రాము,
బాగుండవు కానీ
మీరు దుంకి చెప్పండి ఒకసారి.
నువ్వు దుంకయ్యా, నువ్వు దుంకు.
రాము, మేము
అబ్బా, మా
మాట్లాడదాం.
మేము కూడా ఒకరు కాంపౌండ్ రాము, మేము కూడా ఒకరు
ముగ్గు కంటే బాగుందని చెప్పి
మా భార్య అట్లాది కాదు.
కాంపౌండ్ రాము.
మూసుకొని పోరా.
నీ భార్య కాదు, నువ్వే అట్లా
చేతగానే నీకు
పోమ్మా పో,
నాకు డౌట్ వస్తుంది.
ముగ్గేసేకే చేత కాదు,
ఏం పో.
ఇదిగో ఈ అప్పేనండి, నాకు డౌట్ వస్తుంది ఈ అప్ప మీద.
ముగ్గేసే చేత కాదు,
ఈ
నువ్వే
ముగ్గేసే
అప్ప ఏదో అంత
మా
చేత కాక
వచ్చింది
ఆయనకు అంత సీన్ లేదు, మా ఆయన ఏమంత వేయడు,
రెచ్చిపోతాడు చాలా. అమ్మా మీ ఆనకథ మాకు తెలుసులేమ్మా,
అమ్మా
మీ ఆయన వేసింటాడు.
ముసుగేసుకొని ముగ్గేసుకున్నప్పుడు మీ ఆనకథ నాకు తెలుసులే.
ఒకసారి ముగ్గు మీద నీళ్ళు పోసినారంటే చెప్తాను,
అది వంగ తింగర
మళ్ళా
బాగుండదు.
ముగ్గేసి ఇల్లు అంటే మాట్లాడు.
కాదండి, మళ్ళా వద్దులేండి మీకు
ఏ
రా
చేతగా.
ఏ
ఉండండి మీరు ఉండండి, మీరు ఎక్కలేరు కానీ.
రా ఈ పక్క రా.
ఏ పోవే,
ఏది పండుగ రోజు మీది రామాయణము?
దా ఆ యప్ప
నీళ్ళు
కాకిలా
ముగ్గేసినప్పుడే ఆ
శుభమాని పండుగ
కొట్టుకుంటున్నారు ఏడో.
యప్ప బుద్ధి ఏందో తెలిసింది.
చేసుకుంటా అంటే
ఇదిగో
పెన్నాన్ని కంట్రోల్లో పెట్టుకోవే నువ్వు ఫస్ట్.
నేను భలే పెట్టుకున్నాడులే మీ ఆయన, నిన్ను భలే
పెద్ద మాటలని
పెట్టుకున్నారు, పోమ్మా పోమ్మా పో పో.
పెట్టుకున్నాడు పో మీ ఆయన. అబ్బా నువ్వు కూడా పో అమ్మ పో చాలు కానీ.
ఇదిగో మా ఆయనకు ఒక మాట అంటే కూడా ఊరుకునేది లేదు, చెప్తున్నాను.
అమ్మ పో, బాగా మొగుడిని బాగా చూడు. అమ్మ పో, బుద్ధి ఉందా లేదా పెద్ద పని?
కాకిలా కొట్టుకుంటున్నారు, కాకిలా పొద్దున్న పొద్దున్నే.
బుద్ధి ఉందా లేదా? ఆడోళ్ళ మాటని పండగ రోజు కొట్లాటకొస్తావా?
పోయి పండగ చేసుకోపండి, కాకిలా కొట్టుకోకుండా.
ఏదో శుభమాని పండగ చేసుకుంటా అంటే ముగ్గులేసే కానీ చేత కాదు, మళ్ళీ ఇల్లంతకి ఇల్లు నీళ్ళు వేసుకొని వేరే వాళ్ళ మీదకి బాగా మాట్లాడతారు.
పండగ పూట కాకిలా కొట్టుకుంటున్నారు, పని చేసుకోపోండి. ఏమన్నా వంట చేసుకొని తినుకోండి ఇద్దరు పోయి పో.
రాయ పదాంట వీళ్ళతో నేను పండగ రోజు శుభమా అని.
అప్ప చూడండి ఏమంత రోషం అప్పకి.
ఇంత మాట అంటావు. లే లే శివ, బాగుండదు చూడు, చెప్తాను నీకు, ఇడుస్తాను. ఏమనుకున్నావా?
పొద్దునే మీ పాచమాగలు చూస్తే ఇంకొస్తాను అనుకుంటున్నారా? మాకు ఇంకేం పని లేదా? పోమప్ప చాలు కానీ, పోపప్ప చాలు కానీ.
పాడింది పాసరా పాసిపండ్ల దాసి అని నువ్వు మా మీద పడి తెచ్చినావు, నీళ్ళు పోసింది కాకుండా గలీజ్ నా కొడక.
ఎంత గట్టిగా అరుస్తున్నారో, తప్పు చేస్తున్నా గట్టిగా అరిచేది.
వేస్ట్ నా.
నాకు తెలుసు అండి, ఆ అయిపోయి చేసినాడు నాకు తెలుసు. పోయి 30 చుక్కలు ముగ్గేసుకోపో నువ్వు చాలు కానీ.
నాకు కూడా అది అర్థమవుతుంది. పా లోపలి బా.
అండి మీరు సో వాళ్ళతో ఏంది పదం పండి.
ఇష్టాన్ని బుద్ధి ఉండాలి కొద్దిగా మనుషులు.
ఎట్లాంటి వాళ్ళు అసలు మాట కానీ మాట్లాడకూడదు. మనకంతా ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారండి పక్కింటోళ్ళు ఎక్కడ దరిద్రానికి. చే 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 చే.
ఏమండి, మీరేనా ముగ్గు మీద నీళ్ళు వేసింది?
అవునే, మనకంటే ముగ్గు బాగా వేసింది అమ్మ. ఎప్పటికైనా కానీ నీ ముగ్గే బాగుండాలని నేనే ఒక బకెట్ నీళ్ళు అట్లా వేస్తే వాళ్ళకేం తెలియదు.
అయినా దొంగ మొగంది కనుక్కునేసిందండి మీరే నీళ్ళు పోసినట్టు.
కాదు కాదు, ఉండు. శివగాని ముగ్గు నీ దానికంటే బాగుందని చెప్పి నువ్వే నీళ్ళు పోసుకున్నావు కదా.
లేదండి, మామూలుగా అయితే అట్లా చేస్తా అంటేనే, కానీ యాప ముగ్గేం బాగుందండి, అయ్యప్ప ముగ్గేం బాగాలేదు, నా ముగ్గే బాగుంది. కానీ ఆ అయ్యప్పని చూసి నేర్చుకో. అయ్యప్పనిలా ముగ్గులు వేస్తాడు, వంట చేస్తాడు, అన్ని చేస్తాడు. మొగోడైనాక ముగ్గులు, వంటలు, ఇంట్లో పనులు అన్ని నేర్చుకోవాలా. మీరు కూడా నేర్చుకోండి. రేపు పొద్దున మీరే ఇలా ముగ్గు తెలుసా?
వంట చేసేది ఎక్కువ అనుకుంటే మళ్ళీ ముగ్గులు వేసేది కూడా నేర్చుకొని చెప్తున్నావా నువ్వు?
ముగ్గులు నేర్చుకోవాలా, నువ్వు ఇంట్లో పనులు కూడా నేర్చుకోవాలా, బట్టలు ఉతికేది కూడా నేర్చుకోవాలా.
వడ్డారం కూతలు కూర్చున్నట్టు ఉతుకుతా చెప్తానా.
ఉతుకుతారు పాపం, భలే ఉతికినారులే రా, నిన్ను ఉతుకుతాను ఇప్పుడు లోపల పా ఫస్ట్.
లోపలి వాడిని ఫస్ట్
బా ఎవరైనా ఉన్నారా బిల్డప్లు ఇస్తాను?
పా.
అబ్బా అది ఆడు ఉన్నారని బిల్డప్లు ఇస్తాను, చూసినాంలే నీ బిల్డప్లు.
కర్మరా స్వామి, దరిద్రం అంతా పోయి శివగానికి నాకు అసలే పడదు. పోయి వాని దగ్గరే ముగ్గులు నేర్చుకొని చావాలి. ఇప్పుడు వాని కాలు పట్టుకునే నేర్పిస్తాడు, నేర్పించడు. అయినా వాడు వేసే ముగ్గులు బాగుంటాయని వీధంతా చెప్పుకుంటా అంటారు. ఎక్కడ నేర్చుకున్నాడేమో వాడు.